నిమ్మకాయ షర్బత్ ఎలా తయారు చేయాలి అన్నది ఇప్పుడు నేర్చుకుందామా? చేయడం చాలా సులభం అండి. ఏం లేదు, ఒక ఆరో ఏడో నిమ్మకాయలు తీసుకోండి, ఫ్రెష్ బాగా జ్యూస్ ఉండాలి. ఇప్పుడు నేను తీసుకున్నది అయితే ఒక ఏడు నిమ్మకాయలు. అవి తీసి బాగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టుకొని దాన్ని మనం కట్ చేసి జ్యూస్ తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఏడు నిమ్మకాయలు నేను జ్యూస్గా తీస్తే నాకు ఒక గ్లాసు ఫుల్గా నిమ్మకాయ జ్యూస్ వచ్చింది. ఇప్పుడు నేను ఏ గ్లాస్ తీసుకున్నానో అదే గ్లాసు తోటి మూడు గ్లాసుల పంచదార కొలత వెయ్యాలన్నమాట. అంటే ఒక గ్లాస్ నిమ్మకాయ జ్యూస్కి మూడు గ్లాసుల పంచదార. అది మీరు ఏ గ్లాస్ తీసుకోండి, బౌల్ తీసుకోండి, ఇంతే కొలత అన్నమాట. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే
స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని దీంట్లో కొంచెం వాటర్ వేయాలి.
వాటర్ ఒక అర గ్లాస్ వేయాలి.
పంచదార కరగడానికి మాత్రం ఉపయోగపడడానికి. సో ఒక గ్లాసు, రెండో గ్లాసు, ఇది మూడో గ్లాసు. ఇప్పుడు పంచదార కరిగేంత వరకు నెమ్మదిగా చేసుకోవాలి. మన ఇలా దగ్గరుండి ఈ పంచదార అంతా కరిగేటట్టుగా కలుపుతూ ఉండాలన్నమాట. పంచదార బాగా కరగాలి, ముక్కలు ముక్కలుగా ఉండకుండా బాగా కరగాలన్నమాట. కరిగిన తర్వాత మన ఇలా పాకం ఇలా ఉంటుంది చూడండి, ఈ పాకం చాలు. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. ఆపి ఇది బాగా ఈ జ్యూస్ అంతా కూడా బాగా చల్లబడాలన్నమాట. చల్లబడిన తర్వాతే మనకి నిమ్మకాయ కలుపుకోవడానికి బాగుంటుంది. ఆ పద్ధతి కూడా అదే. ఇలా జ్యూస్ అంతా పంచదార కరిగిపోయి జ్యూస్ తయారు చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, కొంచెం ఒకసారి టెస్ట్ చేద్దాం. జస్ట్ మన గులాబ్ జామ్ పాకంలా అన్నమాట. బాగా చల్లారేంత వరకు పక్కన పెడదాం. ఇప్పుడు ఈ జ్యూస్ అంతా కూడా చల్లగా అయిపోయింది. అయిపోయిన దాంట్లో ఈ నిమ్మకాయ ఒక గ్లాస్ ఉంది కదా, మొత్తం వేసేసేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. కలిపి ఈ గాజు సీసాలో పెట్టుకోవాలన్నమాట. ప్లాస్టిక్ అలాంటి వాటిలో పెట్టద్దు, స్టీల్లోనూ గాజులో పెడితేనే మంచిది ఎప్పుడు. దీన్ని మీరు వాటర్ కలుపుకొని జ్యూస్ తాగొచ్చు, లేదంటే సోడాలో కూడా కలుపుకొని తాగొచ్చు. ఇప్పుడు నిమ్మకాయ సర్బత్ రెడీ అయిపోయింది. ఎండాకాలం ఎంతో ఒంటికి మంచిది, సి విటమిన్. మన దాహం వేసినా కూడా ఇది వాటర్లో కలుపుకొని తాగినా కూడా మనకి దాహం తీరిపోతుంది. తప్పకుండా మీరు అతి తక్కువ ఖర్చుతో మన ఇంట్లో ఫ్రెష్గా ఏ కల్తీలేమీ లేకుండా చేసుకునే నిమ్మకాయ జ్యూస్ సర్బత్ మీరు కూడా ఒకసారి ఈ నిమ్మకాయ సర్బత్ అన్నది తయారు చేసి ఎలా వచ్చింది అన్నది చెప్పండి. ఇలాగా గాజు సీసాలో పెట్టుకుంటే మంచిది. నిమ్మకాయ కదా, ఏదైనా కానీ గాజు వాడడమే మంచిది ప్లాస్టిక్ కన్నా. ఇలా తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావలసినప్పుడల్లా ఎంత కావాలో అంత తీసి వాడుకోవడం అన్నమాట. ఇది నిమ్మకాయ సర్బత్ తయారు చేసే విధానం. Thank you.